ప్రపంచాన్ని వణికిస్తున్న జికా వైరస్ను అరికట్టే టీకాను కనుగొన్నామని హైదరాబాద్కు చెందిన భారత్ బయోటెక్ సంస్థ ప్రకటించింది. ప్రపంచంలోనే తొలిసారి ఈ వైరస్ నిరోధకానికి టీకా రూపకర్తగా తమ పేరు నిలుస్తుందన్న ఆశాభావాన్ని సంస్థ చైర్మన్ డాక్టర్ కృష్ణ ఎల్లా వ్యక్తం చేశారు. గత ఏడాదిన్నరగా జికా వైరస్ నిరోధానికి సంబంధించి పరిశోధనలు భారత్ బయోటెక్ సంస్థ చేస్తుందని వెల్లడించారు. రాబోయే 2.5 ఏళ్లలో పూర్తిస్థాయి టీకా అందుబాటులోకి వస్తుందని కృష్ణ ఎల్లా స్పష్టం చేశారు. గత ఏడాది జులైలో జికా టీకా తయారీకి సంబంధించి పేటెంట్ కోసం దరఖాస్తు చేశామని పేర్కొన్నారు. టీకా తయారీ అంశాన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. భారతీయులకు జికా నిరోధక టీకా తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉందని భారత్ బయోటెక్ చైర్మన్ వివరించారు.
ఈ వైరస్ కొంచెం మ్యూటేట్ అయ్యి కొంచెం న్యూ డిసీజ్గా వస్తూ ఉంది. దానికోసం మేము వచ్చి లాస్ట్ 1.5 ఇయర్ నుంచి జీకా వ్యాక్సిన్ గురించి వర్క్ చేస్తున్నాం. మేము వచ్చి చికెన్ గున్యాలో బాగా ఎక్కువ వర్క్ చేసాం కాబట్టి 5 ఏళ్ళు దాని గురించి ఏమి ఎక్స్పెక్ట్ చేసామంటే జీకా కూడా ఇండియాకి రావచ్చు, చికెన్ గున్యా వచ్చింది కాబట్టి. దానివల్ల మేము ఏం చేసామంటే జీకా నుంచి మా కొలీగ్ డాక్టర్ సుమతి ఒక 1.5 ఇయర్గా పనిచేస్తూ ఉంది. అండ్ ఈ లాస్ట్ ఇయర్ జూలైలో మేము ఫస్ట్ ప్యాటెంట్ ఫైల్ చేసాం. అండ్ ప్రపంచంలో ఇదే మా ఫస్ట్ ప్యాటెంట్ జీకా వ్యాక్సిన్ గురించి. దీని బ్రాండ్ నేమ్ కూడా జీకా వ్యాక్ అని నామన్క్లేచర్ ఇచ్చాం దానికి. Probably happy that for Hyderabad first company in the world to make Zika vax తయారు చేయగలం.